టిడిపి పార్టీ మైలవరం శాసనసభ్యుని అభ్యర్థిగా తనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అవకాశం కల్పించాలని ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొమ్మసాని సుబ్బారావు కోరారు. నియోజకవర్గ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఈ నెల ఐదో తేదీన గొల్లపూడి బొమ్మసాని కాంపౌండ్ నందు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈ నెల ఐదవ తేదీన మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం గొల్లపూడి బొమ్మసాని కాంపౌండ్ నందు నిర్వహిస్తున్నట్లు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు బొమ్మసాని సుబ్బారావు పేర్కొన్నారు. గొల్లపూడిలోని తన కార్యాలయంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో ఉన్న పార్టీ పెద్దలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటారని పేర్కొన్నారు. పార్టీని బలోపేతం చేసేందుకే ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేస్తున్నామని వివరించారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యంను కాపాడేందుకు తమ టీడీపీ పార్టీతో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ముందుకు వచ్చారని అన్నారు. వైసీపీ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల ముందుకు తీసుకుని వెళ్తామని అన్నారు. టీడీపీ పార్టీ తరఫున మైలవరం శాసనసభ్యుని అభ్యర్థిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తమకు అవకాశం కల్పించాలని కోరారు. ఐదవ తేదీన జరిగే ఆత్మీయ సభలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రేపు ఐదో తారీఖు సాయంత్రం గొల్లపూడిలో మా కాంపౌండ్లో మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశానికి నియోజకవర్గంలో ఉన్న పార్టీ పెద్దలు, కార్యకర్తలందరినీ, అట్లానే జనసేన మిత్రులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, నియోజకవర్గంలో ఎన్నికలు చాలా దగ్గరలో ఉన్నాయి. పార్టీని బలోపేతం చేసే దిశగా మాకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ అనుభవం మీద మేము చేసినటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తలు ప్రజాస్వామ్యంలో కొద్ది పద్ధతి గల పనిచేసేటటువంటి వారు కూడా చాలామంది ఉన్నారు. వారికి కూడా తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, తెలుగుదేశం పార్టీ విధానాలు, అట్లానే జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రం కోసం ఆయన చేసినటువంటి త్యాగం, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం ఈ ప్రభుత్వం, ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం విధానాల గురించి, వాళ్ళు ప్రజా వ్యతిరేక విధానాల గురించి ప్రజలందరికీ తెలియపరచడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే మైలవరం నియోజకవర్గంలో రాబోయే శాసనసభ పోటీలో తెలుగుదేశం పార్టీ తరఫున శాసనసభ్యత్వంగా శాసనసభ్యుడిగా పోటీ చేయటం కోసం అవకాశం ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారిని కూడా అడగటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, పార్టీ పెద్దల ద్వారా కూడా జనసేన మిత్రుల ద్వారా కూడా చంద్రబాబు నాయుడు గారికి అప్పీల్ చేయడం జరుగు జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యమైన ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో, వారు ఏ విధానాలు, ఏ మేనిఫెస్టో అయితే ప్రకటిస్తారో అదంతా ప్రజల ముందుకు తీసుకెళ్ళి తెలుగుదేశం పార్టీని గెలిపించి మరలా మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజాస్వామ్య విలువలను కాపాడటం కోసం ఏర్పాటు చేసినటువంటి సభ. దీన్ని విజయవంతం చేయవలసిందిగా మైలవరం నియోజకవర్గ ప్రజానీకాన్ని, తెలుగుదేశం జనసేన కార్యకర్తల్ని, ముఖ్య కార్యకర్తలు సాదా అందరూ అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. మీ అందరి ద్వారా ఈ నియోజకవర్గంలో పార్టీని పటిష్టం చేయడానికి ప్రయత్నం చేయడం కోసమే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.